దేశంలో ఇటీవల కాలంలో ఆటోమేటిక్ వెహికల్స్కి మంచి డిమాండ్ కనిపిస్తోంది. నగరాల్లో ట్రాఫిక్ కష్టాలను భరించలేక చాలా మంది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వైపు అడుగులు వేస్తున్నారు. మరి మీరు కూడా ఒక ఆటోమేటిక్ కారు కొనాలని చూస్తున్నారా? అయితే ఇది మీకోసమే. దేశంలో 10 లక్షల రూపాయల బడ్జెట్ లోపు అందుబాటులో ఉన్నది బెస్ట్ ఆటోమేటిక్ వెహికల్ వివరాలను ఇక్కడ తెలుసుకుందాం. MarutiSuzuki Ignis cross over hatch బ్యాక్కి మిక్స్గా ఉంటుంది. ఈ ఇగ్నిస్ డిజైన్ ఎస్యూవీ కాకపోయినా డిజైన్ చూస్తే మాత్రం ఇదొక మైక్రో ఎస్యూవీ అనిపిస్తుంది. ప్రీమియం నెక్సా షోరూమ్స్లో వీటిని విక్రయిస్తోంది Maruti Suzuki. ఇందులో 1.2 లీటర్ ఇంజన్ ఉంటుంది. ఇది 88 బిహెచ్పి పవర్ని జనరేట్ చేస్తుంది. 5 స్పీడ్ ఏఎంటీ గేర్ బాక్స్ దీని సొంతం. దీని ఎక్స్ షోరూమ్ ధర 6.93 లక్షల నుంచి 8.16 లక్షల మధ్యలో ఉంటుంది. Tata పంచ్ ఇండియాలో బెస్ట్ సెల్లింగ్ ఎస్యూవీల్లో ఈ Tata పంచ్ ఒకటి. ఈ సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ ఏఎంటీ వెర్షన్లో 12 ట్రిమ్స్ ఉండడం విశేషం. వీటిల్లోని 11 ఆప్షన్స్ ధర 10 ల్యాక్స్ కన్నా తక్కువగా ఉంటాయి. టాప్ ఎండ్ మోడల్ని పక్కన పెడితే ఈ Tata Punch AMT SUV ex showroom ధర 7.50 లక్షల నుంచి 9.35 లక్షల మధ్యలో ఉంటుంది. ఇందులోని 1.2 లీటర్ పెట్రోల్ ఇంజన్కి 5 స్పీడ్ ఏఎంటీ కనెక్ట్ చేసి ఉంటుంది. ఇది 87 బిహెచ్పి పవర్ని జనరేట్ చేస్తుంది. Hyundai Exter Hyundai నుంచి కొత్తగా వచ్చిన ఎక్స్టర్ ఎస్యూవీకి మంచి డిమాండ్ కనిపిస్తుంది. ఏఎంటీ వెర్షన్లో 6 వేరు వేరు ట్రిమ్స్ అందుబాటులో ఉన్నాయి. ఇందులోని 1.2 లీటర్ కప్పా పెట్రోల్ ఇంజన్ 82 బిహెచ్పి పవర్ని జనరేట్ చేస్తుంది. 6 వేర్వేరు ట్రిమ్స్లోనే ఐదింటి ఎక్స్ షోరూమ్ ధర 10 లక్షల్లోపే ఉంటాయి. Maruti Suzuki Fronx 2023లో లాంచ్ అయిన Maruti Suzuki Fronx premium hatchback బెలెనోకి cross ఓవర్లా కనిపిస్తుంది. ఇందులో 1 లీటర్ టర్బోచార్జ్డ్ పెట్రోల్ ఇంజన్కి ఏఎంటీ కనెక్ట్ చేసి ఉంటుంది. Maruti Suzuki Fronx automatic ex showroom ధర 8.88 లక్షల నుంచి 9.28 లక్షల మధ్యలో ఉంటుంది. రెనాల్ట్ కైగర్ ఇండియాలో రెనాల్ట్కి ఉన్న ఏకైక ఎస్యూవీ ఈ కైగర్. ఏఎంటీ వెర్షన్లో 6 ట్రిమ్స్ ఉన్నాయి. వీటి ఎక్స్ షోరూమ్ ధరలు 7.10 లక్షల నుంచి 9.53 లక్షల మధ్యలో ఉంటుంది.